సోరియాసిస్ అనేది ఒక దీర్ఘకాలిక సమస్య. ఇది ఒక auto immune condition. Auto immune అనగా ఏంటంటే మన బాడీలో రోగనిరోధక శక్తి అనేది తగ్గిపోయినప్పుడు దీనివల్ల మనకి సోరియాసిస్ అనేది ఎక్కువ అవుతుంది. ఇది సాధారణంగా స్కిన్ రీజనరేషన్ అంటే పాత చర్మం పోయి కొత్త చర్మం రావడానికి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది రోజులు పడుతుంది. కానీ ఈ పేషెంట్స్లో నాలుగు రోజుల నుంచి ఆరు రోజుల్లోనే కొత్త చర్మం అనేది తొందరగా పెడుతుంది. కాబట్టి పొలుసులు పొలుసులుగా చర్మం అనేది ఏర్పడి పగుళ్ళు, చీలికలు వస్తుంటాయి. ఇది దురదలు ఎక్కువ ఉంటుంది. ఇక్కడ దీనికి స్కిన్ ట్రిగర్స్ అనేది ఉంటుంది. అంటే ఏం చేస్తే ఇది ఎక్కువ అవుతుంది? స్మోకింగ్, ఆల్కహాల్, అలాగే స్ట్రెస్ ఎక్కువ ఉన్న, సీజనల్ వేరియేషన్, చలికాలాల్లో ఇది ఎక్కువ అవుతుంది. సో దీనికి మనం పర్మనెంట్ చికిత్స అంటే సోరియాసిస్ ఇప్పటి వరకు పర్మనెంట్ చికిత్స అనేది లేదు. దీన్ని మనం నియంత్రణలో పెట్టుకోగలం, కానీ పూర్తి చికిత్స అనేది ఇప్పటికైతే రాలేదు. కానీ ఇప్పుడు కొత్త కొత్త మందులు వచ్చాయి, కొత్త క్రీములు వచ్చాయి, కొత్త బయోలాజిక్స్ అనేది వచ్చాయి. దీంతో మనం చాలా వరకు సోరియాసిస్ లేనట్టే కనిపిస్తుంది. ఎప్పుడైనా ఒక రెండు మూడు సంవత్సరాలకి ఒక ట్రిగర్ లాంటిది వస్తే ఒక నెలలోనే దీన్ని తగ్గించే మందులైతే ఇప్పటికైతే అందుబాటులో ఉన్నాయి.